Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి team india ఫుల్ స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ స్క్వాడ్లో చూసుకుంటే మాత్రం టీ ట్వంటీలోకి అయితే మాత్రమైతే ఇద్దరు స్టార్ ప్లేయర్లతో పాటు మరొక ప్లేయర్ అయితే రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఆ ప్లేయర్స్ ఎవరు, అదేవిధంగా ఈ ఆసియా కప్లో వచ్చేసరికి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు, వైస్ కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారు అయితే ఫుల్ అండ్ ఫుల్ క్లారిటీ కూడా రావడం జరిగింది. ఓవరాల్గా team india స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup two thousand twenty five వచ్చేసరికి సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నట్లు అయితే ఇప్పటికే ఆసియా క్రికెట్ కౌన్సిల్ అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి షెడ్యూల్ మాత్రం అయితే ఇంకా రిలీజ్ చేయలేదు, పర్టికులర్ డేట్స్ మాత్రం అయితే. షెడ్యూల్కి సంబంధించి బంగ్లాదేశ్లోని ఢాకా ప్రాంతంలో ఈరోజు సమావేశం అయితే నిర్వహించాల్సి అయితే ఉండేది. కాకపోతే ఈ సమావేశానికి మాత్రమైతే భారత్ క్రికెట్ మండలి బీసీసీఐ మాత్రమైతే హాజరవుతామని అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. బంగ్లాదేశ్లో జరుగుతున్న ఉద్రిక్త కారణాల వల్లనే ఈ నిర్ణయం అయితే బీసీసీఐ అయితే తీసుకోవడం జరిగింది. సమావేశానికి వచ్చేసరికి బీసీసీఐ రాకపోవడంతో మరి ఆసియా కప్ నిర్వహిస్తారా లేదా అని అయితే చూడాలి. ఆసియా కప్ వచ్చేసరికి భారత్ అదేవిధంగా శ్రీలంక వేదిక నిర్వహించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే ఆసియా కప్లో వచ్చేసరికి పాకిస్తాన్ పాల్గొంటుందా లేదా, అసలు ఇండియా పాల్గొంటుందా లేదా అని అయితే చూడాలి. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి ఆసియా కప్ వచ్చేసరికి team india వేదిక జరిగితే మాత్రమైతే అక్కడ పాకిస్తాన్ పాల్గొంటుందా లేదా అయితే క్లారిటీ అయితే లేదు. ఇలా ఇరవై నాలుగున జరిగే సమావేశంలో వచ్చేసరికి ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే వచ్చేది. కాకపోతే సమావేశానికి వాయిదా పడినట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే అదేవిధంగా ఆసియా కప్ వచ్చేసరికి తటస్థ వేదికలపైన నిర్వహించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మ్యాక్సిమం దుబాయ్ వేదిక అయితే నిర్వహించే అవకాశం ఉన్నట్లయితే ప్రజెంట్ వరకు అయితే అందుతుంది. ఫుల్ క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్ ఆసియా కప్ పైన ఇంకా అయితే సస్పెన్స్ అయితే కొనసాగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు తెరపడుతుందని అయితే చూడాలి. అయితే ఆసియా కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మన team india యొక్క ఫుల్ స్క్వాడ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ స్క్వాడ్లో చూసుకుంటే మాత్రమైతే ముగ్గురు ప్లేయర్లు మాత్రం రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆసియా కప్ ఈసారి వచ్చేసరికి టీ ట్వంటీ ఫార్మాట్లో అయితే జరుగుతుంది. ఎందుకంటే వచ్చే ఏడాది మార్చి ఫిబ్రవరిలో వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జరుగుతున్న నేపథ్యంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో నిర్వహించబోతున్నట్లుగా అయితే ఆసియా క్రికెట్ కౌన్సిల్ వారైతే ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఆసియా కప్ టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి టీ ట్వంటీలోకి ఇప్పుడు ముగ్గురు ప్లేయర్లు అయితే రీఎంట్రీ ఇవ్వనున్నారు. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు అంటే యశస్వి జైస్వాల్, అదేవిధంగా శుభ్మన్ గిల్, ఇషాన్ కిషన్లు వచ్చేసరికి టీ ట్వంటీ జట్టులో చోటు లభించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఇటీవల వీరు టీ ట్వంటీ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది కాబట్టి వీరు టీ ట్వంటీ జట్టులోకి అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ ఇటీవల జరిగిన ఐపీఎల్లో కానీ టీ ట్వంటీలో కానీ మంచిగా రాణించడం జరిగింది. అదేవిధంగా శుభ్మన్ గిల్ కూడా సూపర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది ఐపీఎల్లో మాత్రమైతే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆసియా కప్లో జరగబోయే టీ ట్వంటీలో అయినా కానీ వీళ్ళిద్దరికైతే చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఇషాన్ కిషన్ కూడా చోటు లభించే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఇషాన్ కిషన్ వచ్చేసరికి సంజు శాంసన్ ప్లేస్లో ఇతన్ని అయితే తీసుకునే అవకాశం ఉంది. సంజు శాంసన్ ఇటీవల జరిగిన టీ ట్వంటీలో అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనైతే అతని ప్లేస్కి అయితే బ్రేక్ పడిందని కూడా చెప్పుకోవచ్చు. అతని ప్లేస్లో ఇషాన్ కిషన్ తీసుకోవాలని అయితే బీసీసీఐ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఇటీవల బీసీసీఐ మాత్రమైతే సెంట్రల్ కాంట్రాక్ట్లోకి అయితే ఇషాన్ కిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు టీ ట్వంటీలో కూడా రీఎంట్రీ ఇచ్చే అవకాశం అయితే కలి క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ ముగ్గురు ప్లేయర్ మాత్రమైతే టీ ట్వంటీలో అయితే రీఎంట్రీ అయితే హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని అయితే తెలుస్తున్న సమాచారం. అయితే ఆసియా కప్ వచ్చేసరికి టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతుంది. మరి టీ ట్వంటీ టీమిండియాలో వచ్చేసరికి టీ ట్వంటీ కెప్టెన్ ఎవరు చేయబోతున్నారైతే సస్పెన్స్ అయితే వీడింది. అయితే టీ ట్వంటీ కెప్టెన్గా మొన్నటిదాకా రోహిత్ శర్మ అయితే ఉండడం జరిగింది. రోహిత్ శర్మ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజయం తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. ఆ తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్కి వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ అయితే కెప్టెన్ అయితే వహించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని సిరీస్లోనూ మన టీమిండియా మాత్రమైతే గెలవడం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకుంటే సూర్యకుమార్ కెప్టెన్స్లో టీమిండియా మంచి విజయాలు అయితే అందుకుంటుంది కాబట్టి టీ ట్వంటీలో కెప్టెన్గా మాత్రమైతే సూర్యకుమార్ యాదవ్ను కొనసాగించే అవకాశం ఉంది. అదేవిధంగా ఆసియా కప్లో కూడా సూర్యకుమార్ యాదవే ఉండబోతున్నట్లయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. అదేవిధంగా కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్తో పాటు వైస్ కెప్టెన్ విషయంలో కూడా ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. వైస్ కెప్టెన్గా వచ్చేసరికి శుభ్మన్ గిల్ అయితే నిర్వహించబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తున్న సమాచారం. శుభ్మన్ గిల్ వచ్చేసరికి టెస్ట్ కెప్టెన్గా అయితే ఉండడం జరిగింది. టీ ట్వంటీలోకి వచ్చేసరికి వైస్ కెప్టెన్గా చేసే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్, వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్తోని ఆసియా కప్లో టీమిండియా జట్టు అయితే పాల్గొనబోతుంది. మరి ఆసియా కప్లో పాల్గొన్న ఫుల్ స్క్వాడ్ మాత్రం అయితే టీమిండియా అయితే ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఏమైనా చేంజెస్ ఉంటే ఒకటి రెండు చేంజెస్ మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే ఫుల్ స్క్వాడ్ మాత్రమే అయితే ఈ విధంగానే ఉంది. Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Abhishek Sharma, Yashasvi Jaiswal, Rinku Singh, Hardik Pandya, Dhruv Jurel wicket keeper, Ishan Kishan wicket keeper, Washington Sundar, Axar Patel, Varun Chakravarthy, Jasprit Bumrah, Arshdeep Singh, Mohammed Siraj, Prasidh కృష్ణతో కూడిన ఫుల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగా ఉండబోతుంది. పదిహేను మందితో కూడిన స్క్వాడ్. ఓవరాల్గా చూసుకుంటే వికెట్ కీపర్ పొజిషన్ ఇద్దరి ప్లేయర్ని తీసుకోవడం జరిగింది. స్పిన్ ఆల్రౌండర్గా వచ్చేసరికి ఇద్దరిని తీసుకోవడం జరిగింది, వాషింగ్టన్ సుందర్తో పాటు అక్షర్ పటేల్. అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి అయితే తీసుకుంది. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణతో కూడిన పేస్ విభాగం అయితే ఎంచుకుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే చాలామంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. పేస్ ఆల్రౌండర్ వచ్చేసరికి హార్దిక్ పాండ్యా అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పదిహేను మందితో కూడిన స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉంది. మరి ఈ స్క్వాడ్లో వచ్చేసరికి ఒకటి రెండు చేంజెస్ తప్ప మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పు అయితే ఉండకపోవచ్చు. ప్రజెంట్ వరకు అయితే ఇదే అప్డేట్ అయితే అందడం జరిగింది ఆసియా కప్ సంబంధించి ఫుల్ స్క్వాడ్ మాత్రం అయితే. మరి దీనిపైన బీసీసీఐ మాత్రమైతే అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వాలి, త్వరలోనే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ సమావేశం తర్వాత అయితే మన భారత జట్టును అయితే ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి సమావేశం ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతున్నాయి అయితే చూడాలి. ఓవరాల్గా ఆసియా కప్ పైన ప్రజెంట్ వరకు అయితే అప్డేట్ ఇదే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకేమైనా అప్డేట్ వస్తే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.